హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మల్లిఖార్జున జ్యోతిర్లింగ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రిశృంగేఽపి సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం నమామి సంసార సముద్ర సేతుం. కర్నూలుజిల్లా సిరిధన్, శ్రీగిరి అనిపిలువబడు నల్లమలకొండలపై కృష్ణానదికి కుడివైపు చదునైన శిఖరభాగంపై మల్లికార్జునుడు ద్వాదశ జ్యోతిర్లింగాలలో రెండవ జ్యోతిర్లింగంగా ప్రకాశించుచున్నాడు. భారతదేశంలోగల పురాతన మరియు అత్యధిక శక్తికల ఆలయంగా శ్రీశైల మల్లిఖార్జునస్వామి ఆలయం వెలుగొందుచున్నది. యుగాల నుండి శ్రీశైలం పవిత్ర శైవక్షేత్రముగా ప్రసిద్ధి చెందింది. ఆరవ శక్తిపీఠం భ్రమరాంబిక మల్లిఖార్జున జ్యోతిర్లింగంతో పాటు శ్రీశైలం ఆలయ సముదాయంలో కొలువై ఉన్నది. ఈ క్షేత్రంలో కృష్ణానది లోతైన సన్నని లోయ ద్వారా నాగార్జునసాగర్ వరకు ప్రవహించుచున్నది. శ్రీశైలం వద్ద కృష్ణానది పాతాళ గంగ పేరుతో పిలువబడుచూ మిక్కిలి మనోహరంగా ఉంటుంది. శ్రీశైలం నంద్యాల, మార్కాపూర్ మరియు కర్నూలు రైల్వే స్టేషన్లకు 150 నుండి 160 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు ఇతర రాష్ట్రాల నుండి చాలా బస్సులు ఉన్నాయి. ఆలయం మరియు ఇతర ధార్మిక సంస్థలలో కాటేజీలు మరియు గదులు అందుబాటులో ఉన్నాయి. సంబంధిత సత్రములు మరియు ఆశ్రమాలలో అన్ని కులాలకు బోర్డింగ్ సౌకర్యాలు ఉన్నాయి. స్థానిక ప్రదేశాల దర్శనానికి ఆలయానికి చెందిన ఉచిత బస్సు సౌకర్యముంది. ఆన్లైన్లో వసతి మరియు సేవా బుకింగ్ సౌకర్యం ఉంది. శ్రీశైలం భువిపై కైలాసంగా పిలువబడుతున్నది మరియు ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ శాఖ నిర్వహిస్తోంది. లింగరూపంలో శివుని ఆవిర్భావం తమిళనాడు నందు తిరువన్నామలైనందు అరుణాచల క్షేత్రంలో జరిగినట్లు తెలుస్తున్నది. శివలింగం అరుణాచలంలో పంచభూత లింగాలలో అగ్నిలింగంగా ప్రసిద్ధి చెందింది. అరుణాచల దర్శనం వల్ల సర్వపాపాలు తొలగిపోతాయని, ద్వాదశ జ్యోతిర్లింగాలను దర్శించినంత పుణ్యఫలం లభిస్తుందని చెబుతారు. అరుణాచల పర్వత ప్రదక్షిణతో శారీరక మరియు మానసిక ప్రశాంతి లభిస్తుంది. అరుణాచలేశ్వరుని ఆవిర్భావం పంచభూత శివలింగ క్షేత్ర కథనములలో వివరించబడింది. శివపురాణం నందు శివలింగ ఆవిర్భావ కథనం ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువు మధ్య ఆధిపత్యపోరులో జరిగిన సంవాదంలో శివుడు అగ్నిలింగ రూపంలో ఆవిర్భవించడం మహారాష్ట్రనందు త్రిశూండ్ గణపతి ఆలయంలో శిల్పంపై అద్భుతంగా మలచబడింది. శివలింగం ఆవిర్భావ చరిత్ర వివరించే శిల్పం త్రిశూండ్ గణపతి ఆలయంలో తప్ప ఇతర ఆలయాలలో లేదు. శివక్షేత్రాలు 64 నందు 12 ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఖ్యాతిగాంచినవి. జ్యోతిర్లింగాలు వివిధ రూపాలతో ఖ్యాతి చెందాయి. మల్లిఖార్జున స్వామి ద్వాదశ జ్యోతిర్లింగములలో మల్లికార్జునుడు రెండవ జ్యోతిర్లింగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమునందు వెలసిన ఏకైక ద్వాదశ జ్యోతిర్లింగం మల్లిఖార్జున జ్యోతిర్లింగం. భృంగి మహర్షి శివుని ఒక్కడినే పూజించుటవలన కోపగించి పార్వతి భృంగిని నిలుచుండమని శపించినది. శివుడు పార్వతిని శాంతపరచి సుఖవంతముగా నిలుచుందుటకు వీలుగా భృంగికి మూడవ కాలు ప్రసాదించినాడు. ఇచట మూడు కాళ్లతో నిలుచున్న భృంగి విగ్రహం ఉన్నది. అంతేకాక నంది, సహస్రలింగ మరియు నటరాజ విగ్రహములు ఉన్నవి. దర్శన సమయములు ఉదయం 3:30 నుండి రాత్రి 10 గంటల వరకు. అభిషేకం కూడా ఆన్లైన్ బుకింగ్ ద్వారా రిజర్వ్ చేయించుకొనవచ్చును. కన్యారాశికి చెందిన స్త్రీ పురుషులు ఈ మల్లికార్జున జ్యోతిర్లింగము దర్శించి అర్చించిన దోషములు తొలగునని చెప్పబడినది. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో మల్లికార్జున జ్యోతిర్లింగ ఆరాధన వలన ధనలేమి సమసిపోయి అనంతరం మోక్షపదం కలుగుతుంది. శివపురాణమునందలి కథనము ప్రకారము గణేశునికి కార్తికేయుని కంటే ముందుగా వివాహమైనది. దానికి కోపగించిన కార్తికేయుడు క్రౌంచపర్వతమునకు వెళ్లిపోగా దేవతలు ఆతనిని సమాధానపరచి కైలాసమునకు తిరిగి తీసుకొని వచ్చుటకు ప్రయత్నించి విఫలులైనారు. శివుడు, పార్వతి క్రౌంచపర్వతమునకు వెళ్లగా కార్తికేయుడు వారిని తిరిగి వెలిపొమ్మని కోరినాడు. తమ కుమారుని ఆస్థితిలో చూసిన శివుడు చాలా బాధపడి జ్యోతిర్లింగ రూపము ధరించి మల్లికార్జున నామధేయముతో నివసించసాగినాడు. మల్లిక అనగా పార్వతి మరియు అర్జున అనునది శివుని మరో పేరు. భక్తులకు శ్రీశైలంలో మల్లికార్జున దర్శనము వారి పాపములను పోగొట్టి క్రూరమైన చావుపుట్టుకల నుండి విముక్తి ప్రసాదించునని నమ్మకము. మల్లికార్జునుడిని పట్టు తేనెతో అభిషేకం చేస్తే ఉత్తర జన్మలలో గంధర్వగానం వస్తుంది. 4 మారేడు దళములు పట్టుకెళ్లి ఆ శివలింగమును తడిమి తడిమి అభిషేకం చేసుకోవాలి. తలతాటించి నమస్కరించుకోవాలి. వృద్ధ మల్లికార్జుని ఆలయం దేవస్థానం కార్యాలయమునకు ఉత్తరంగా మరియు భ్రమరాంబ పీఠమునకు కుడివైపున ఉన్నది. శివలింగం దగ్గరగా వచ్చిన ముడతలతో ఉంటుంది. ఈ స్వామి ఎప్పుడు వెలసినది ఆధారము లేదు. స్థానిక కథనం ప్రకారం మహీధరుడను రాజుయొక్క సౌందర్యవంతురాలైన కుమార్తె ఈశ్వరుని మోహించింది. తనకి శివుడి వంటి భర్త కావాలని కోరుకుంది. ఆమె కలలోకి వచ్చి ఈశ్వరుడు తాను శ్రీగిరి పర్వతం మీద ఉన్న తెల్ల మద్ది చెట్టు కింద ఉన్న మల్లెపొదలో ఉన్నానని, ఆచటికి వస్తే వివాహం చేసుకొంటాను అని చెప్పాడు. రాకుమార్తె శివుడు చెప్పిన చోటికి వచ్చి వెదకసాగింది. పార్వతీదేవి శివుడిని అపార్థం చేసుకుని రాజకుమార్తెపై వ్యామోహమా అని అడిగింది. అప్పుడు శివుడు పార్వతితో, యువరాణి తనను భక్తితో పూజించిందని, వివాహమంటే ఆమెను తనలో ఐక్యం చేసుకోవడం అని చెప్పాడు. పార్వతి రాజకుమారి ఆరాధనలోని భక్తి చూపమని అడిగింది. శివుడు వెంటనే వృద్ధుడిగా మారి యువరాణి వద్దకు వెళ్లాడు. ఆమె ఎవరికోసం వెతుకుతోంది అని అడిగాడు. రాజకుమారి తాను శివునికోసం వెతుకుతున్నానని జవాబు చెప్పింది. తానే శివుడనని శివుడు చెప్పాడు. వృద్ధుడిని పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. రాజకుమారి కోరిక శివునిలో ఐక్యం కావడం వలన తాను ఆయన వృద్ధుడైనను వివాహమాడతానని వేరొకరిని భర్తగా అంగీకరించనని చెప్పింది. యువరాణి భక్తికి మెచ్చి శివుడు పార్వతితో యువరాణిని తనలో ఐక్యం చేసుకుంటున్నానని చెప్పాడు. యువరాణి భక్తికి వృద్ధ మల్లికార్జునుడు ప్రత్యక్షమై తనను పూజించిన వారి క్షేమం చూసుకుంటానని చెప్పి వృద్ధ మల్లికార్జున లింగంగా వెలుగొందాడని కథనం.
మల్లికార్జున ఆలయ ప్రాంగణంలో పంచపాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు ప్రతిష్ఠ చేసిన శివలింగములు 5 ఉంటాయి. ఆలయ ప్రాంగణంలోనే త్రిఫల వృక్షమని ఒక పెద్ద వృక్షం ఒకటి ఉంటుంది. అది మేడి, జువ్వి, రావి కలిసి పెరిగిన చెట్టు. ఆ చెట్టు 4000 సంవత్సరములు బ్రతికింది. వృద్ధ మల్లికార్జునుడు సమీపంలో భ్రమరాంబ అమ్మవారి త్రిఫల వృక్షం ఉంటాయి. ద్వాదశ జ్యోతిర్లింగాలలో శ్రీశైల మల్లిఖార్జున జ్యోతిర్లింగం మహాలింగమని పురాణాల్లో చెప్పబడింది. ఇతర జ్యోతిర్లింగాల వలె కాకుండా శ్రీశైలంలో శివపార్వతుల ఆలయాలు రెండు పక్కపక్కనే ఉన్నాయి. మిగిలిన క్షేత్రాల్లో వలె కాక శ్రీశైలంలో మల్లెతీగ అర్జున వృక్షంనకు అల్లుకోవడం వల్ల రూపుచెందిన శిలాజం నుండి శివలింగం ఉద్భవించింది. శివపార్వతులు ఇద్దరూ మల్లెతీగ మరియు అర్జున చెట్టు నుండి ఒకే లింగంగా అర్ధనారీశ్వర రూపంలో ఉద్భవించుట వల్ల ఈ జ్యోతిర్లింగం మల్లిఖార్జున జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి చెందింది. భూమ్మీద కైలాసం తర్వాత తనకు ఆనందాన్నిచ్చే ఏకైక ప్రదేశం శ్రీశైలమని శ్రీశైలఖండంలో శివుడు పార్వతికి చెప్పాడు. శ్రీశైలంలో శివలింగం పూజిస్తే తనతోపాటు భ్రమరాంబాదేవి అనుగ్రహం లభిస్తుందని తెలిపాడు. పార్వతి కోరికపై కైలాసం నుండి భూమిపైకి వచ్చిన శివుడు మల్లెతీగలతో చుట్టియున్న అర్జున వృక్షంలోకి ప్రవేశించాడు. చంద్రావతి అను భక్తురాలు తనకు మల్లెపూలు సమర్పిస్తుందని, చంద్రుని కిరణాల వల్ల మల్లెమాల వాడిపోదని,
తాను మల్లికార్జున రూపంలో శ్రీశైలంలో
ఉంటానని, మల్లెమాల తలకు చుట్టుకోవడం వల్ల తనను మల్లికార్జున అని పిలుస్తారు అని చెప్పాడు. సూర్యచంద్రులు ఉన్నంత కాలం శివలోకంలో దర్శనమిచ్చినట్లే శ్రీశైలంలో మల్లికార్జునుడిగా దర్శనమిస్తానని చెప్పాడు. శ్రీశైలఖండంలో శివుడు శ్రీశైలంలో తనను పూజిస్తే భ్రమరాంబికాదేవి అనుగ్రహాన్ని కూడా పొందుతారని చెప్పాడు. మల్లెతీగ చుట్టుకొన్న అర్జున వృక్షం శిలాజంగా మారి శివలింగంగా రూపుదిద్దుకోవడం వల్ల మల్లె మరియు అర్జున పేర్లు 76 కలిసి స్వామికి మల్లికార్జున అనే పేరు వచ్చిందని తెలుస్తున్నది. మిగిలిన జ్యోతిర్లింగముల వలే కాక శ్రీశైలంలో పార్వతి భ్రమరాంబికగా శివుని చెంతనే దర్శనమిస్తుంది. ఇంద్రుని కుమారుడు మరియు పాండవుల మధ్యలో ఉన్న అర్జునుడు మల్లికార్జునుడి నుండి వచ్చిన పేరుమీద ప్రసిద్ధి చెందాడు. పాండవులు శ్రీశైలం దర్శించి వ్యాసమహర్షి సలహాపై తమ పేర్లతో 5 లింగాలు ప్రతిష్ఠించారు. శంకరాచార్యులు శ్రీశైలంలో తపస్సు చేసి శివానందలహరి, యోగరత్నావళి, లక్ష్మీనృసింహ కరావలంబ స్తోత్రం రచించారు. భ్రమరాంబిక దేవిని ఆమె ఉగ్రరూపం నుండి శాంతింపజేయడానికి శ్రీచక్రాన్ని స్థాపించారు. శ్రీశైలంలో మల్లికార్జునుని పూజించే అవకాశం లభించడం అదృష్టంగా భావించాలి. ఋషులు తపస్సు చేసిన ఈ క్షేత్రంలో స్వామిని పూజిస్తే మానవుల పాపాలు తొలగుతాయి. వైభవంతో నిండి శివపార్వతులు మల్లికార్జున రూపంలో కొలువైన శ్రీశైలం దేవతలకు కూడా ప్రియమైనది. శ్రీశైలంలో శ్రీ మల్లికార్జునుడుగా నివసించు తనను స్తోత్రాల ద్వారా, అర్చనలు ద్వారా, దీపారాధన ద్వారా, పూలతో పూజచేసిన లేదా స్మరించుకున్న మానవులు శివలోకం పొందుతారని స్వయంగా పరమేశ్వరుడే తెలిపాడు.
శ్రీశైల ఖండంలో మల్లికార్జునుని మరియు భ్రమరాంబాదేవిని పూజించడం వలన పైఫలితాలు కలుగుతాయని చెప్పబడింది. సతీదేవి దక్ష ప్రజాపతి నిర్వహించిన నిరీశ్వర యాగంనందు దక్షునిచే అవమానింపబడి హోమాగ్ని నందు ప్రాయోపవేశం చేసిన సతీదేవి దేహమును భుజముపై ఉంచుకుని తాండవ నృత్యం చేయుచూ మహాశివుడు ముల్లోకములు తిరుగుచుండగా శివుని క్రోధాగ్నికి తల్లడిల్లు లోకరక్షణార్థం శ్రీహరి తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరం 51 భాగములుగా ఖండించినప్పుడు శరీర భాగములు భూమిపై పడిన ప్రదేశములు శక్తిపీఠములుగా అవతరించి వెలుగొందుచున్నవి. శక్తిపీఠములందు అత్యంత మహిమాన్వితంగా 18 శక్తిపీఠములలో 12వ శక్తిపీఠము పార్వతీదేవి రూపమైన భ్రమరాంబికాదేవి ఆలయము శ్రీశైలములో మల్లికార్జున స్వామి ఆలయ ప్రాంగణము నందు ఉన్నది. సతీదేవి శరీర భాగములలో మెడభాగము ఇచట పడినది మరియు పార్వతి బ్రాహ్మణి శక్తి రూపంలో కొలువబడుచున్నది. దేవి విగ్రహం 8 చేతులతో పూజించబడుచున్నది. గర్భాలయమునందు అగస్త్య మహర్షి మరియు ఆయన భార్య అయిన లోపాముద్ర విగ్రహములున్నవి. గర్భాలయము ముందు భాగంలో శ్రీయంత్రము ఉన్నది. ప్రాచుర్యములోని కథనం ప్రకారం అరుణాసురుడను రాక్షసుడు బ్రహ్మ ప్రసన్నం కోరి తపస్సు చేశాడు. బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకొమ్మని అడుగగా 2 లేదా 4 కాళ్ల జీవితో మరణం లేకుండా వరం పొందాడు. పిమ్మట మునులను, దేవతలను హింసించగా దుర్గామాతకు మొరపెట్టుకొన్నారు. దుర్గాదేవి వేలకొలది 6 కాళ్ల తేనెటీగలను సృష్టించగా వాటివల్ల అరుణాసురుడు సంహరించబడ్డాడు. అప్పటినుండి తేనెటీగ ఆనగా భ్రమరం పేరుతో దుర్గ భ్రమరాంబికా రూపముతో శ్రీశైలంనందు వెలసినది. భ్రమరాంబికాదేవికి కుంకుమ పూజ ఆన్లైను బుకింగ్ చేసుకొనవచ్చును. భ్రమరం అనగా తేనెటీగ కావున ఆ పేరుతో భ్రమరాంబికగా ప్రసిద్ధి చెందింది. ఆలయము ఉదయము 4:30 నుండి రాత్రి 10 వరకు దర్శనమునకు వివిధ సేవలకు తెరచియుండును. ప్రతి సంవత్సరము చైత్రమాసంలో పౌర్ణమి తరువాతి శుక్రవారం నాడు భ్రమరాంబాదేవికి బ్రహ్మోత్సవము జరిపేదరు. శ్రీశైలంలో మల్లికార్జునుని పూజించే అవకాశం లభించడం అదృష్టం. ఋషులు తపస్సు చేసిన ఈ ఆలయంలో స్వామిని పూజించడంతో పాపాలు తొలగిపోతాయి. మల్లికార్జునునిగా ఒకే రూపంలో శివుడు మరియు పార్వతి కొలువై ఉన్న శ్రీశైలం దేవతలకు కూడా ప్రీతికరమైనది. వేదార్థం అర్థం చేసుకున్న తాను శ్రీశైలంలో శ్రీమల్లికార్జున జ్యోతిర్లింగంగా నివసిస్తానని, మల్లికార్జున స్వరూపమైన తనను స్తోత్రాల ద్వారా, అర్చనలు ద్వారా, దీపారాధన ద్వారా, పూలతో పూజచేసిన లేదా స్మరించుకున్న మానవులు శివలోకం పొందుతారని, మల్లికార్జునిని మరియు భ్రమరాంబికను పూజించడం వల్ల కలుగు ఫలితాలు శ్రీశైలఖండంలో శివుడే స్వయంగా తెలిపాడని చెప్పబడింది. శ్రీశైల శిఖర దర్శనం ఆత్మకు ముక్తి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.